I told you one phase, two phase, three phase like that it goes, no? This is shallow one.
మీరు కొంచెం దూరం వస్తే అందరికి కొంచెం లాంగ్ చేసిన వాళ్ళు అడ్డం వస్తున్నారు.
That also will be చేపలు means now in life no chapel will die. That is our promise. Fish పాపము.
So ఇట్లా అన్నీ కూడా ఇప్పుడు రకరకాల చెరువులు రకరకాల దీంతో చేస్తున్నాము. సో ఆనంద్ గారితో కూడా కొన్ని చెరువులు టేకప్ చేస్తున్నాం. సో తమ్మిడికుంట ఏదైతే ఉందో అది కూడా టేకప్ చేస్తున్నాం. ఇట్లా చాలా చెరువులు కూడా ఉన్నాయి. ఒక 10 చెరువులు ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి మాకు నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
ఇప్పుడు శేర్లింగంపల్లి నుంచి స్టార్ట్ చేస్తున్నారని తెలిసింది, నిజమా కాదా అని ఒకసారి కనుక్కుందాం.
అన్ని చోట్ల శేర్లింగంపల్లి, అటు ఈస్ట్ జోన్ తార్నాక వైపు, ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా, ఈవెన్ సౌత్ జోన్ వైపు అన్ని ప్రాంతాలు చేసేటట్టు మేము
సార్, మియాపూర్లోని మక్తా చెరువులో నాలాను డైవర్ట్ చేసి 3 ఎకరాలు కబ్జా చేశారు.
సార్, చెరువులు పార్కులని ఇంకేమన్నా?
అంటే మాకు దృష్టి రాలేదు. వస్తే ఏమండి వాళ్ళు వాయిస్ క్రియేట్ చేసుకుంటారు.
లేఅవుట్లో ఎమ్యూనిటీస్ కోసం పెట్టేస్తాను school అని చెప్పారు.
I'm having problems in colony, man.
No problem.
school పెట్టలేదు, ఎవరు పెట్టలేదు.
ప్రాబ్లం ఉంటే.
ఏమండి
స్కూల్ అని పెట్టి ఎమ్యూనిటీస్ 5200 గజాల స్థలాలు ఎమ్యూనిటీస్ స్కూల్ అన్నారు.
ఓకే.
ఏ స్కూల్ పెట్టలేదు. శుభ్రంగా 4 ముక్కలు చేసి అందరూ అమ్ముకున్నారు.
ఎవరు అమ్ముకున్నారు?
అట్లు సుబ్బారావు గారు సొసైటీ ప్రెసిడెంట్ గారు అందరికీ అమ్మేశారు.
ఎప్పుడు అమ్మారు?
దాదాపుగా 2006-5లో అమ్మారు.
ఓ 15-20 ఏళ్ళు అయింది.
అయిపోయింది. అప్పటి మేము అన్ని రకాలుగా రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
కంటిన్యూస్గా ఫైట్ చేస్తాం సార్.
దాన్ని బీభత్సంగా చేసి పెట్టాను.
మనకి ఇవ్వండి అది డీటెయిల్స్ ఒకసారి తీసుకొని రాసి అది మీకు ఇప్పుడు దాన్ని అమ్యూనిటీస్ కింద లేఅవుట్లో చూపిస్తున్నారు.
అయితే ఇప్పుడు ఏమైనా ఎంఆర్ఓ దగ్గరికి పోయారు వాళ్ళు. మేము స్కూలే పెడతాం, మా స్కూల్ పర్మిషన్ అని చెప్పేసి ఎంఆర్ఓ ఈ మధ్య లెటర్ పోయారు. ఎంఆర్ఓ నాకు ఫోన్ చేశారు, ఈ సంగతి ఏంటని. నేను చూపించాను, కోర్టులో కేసు వేశానండి కదా.
స్కూళ్ళు అసోసియేషన్ సంబంధించింది కదా. ఇప్పుడు స్కూల్లో ఎవరో ఇండివిజువల్ ఎవరు పెట్టుకుంటారు?
నేను పెట్టుకుంటే ఎట్లా పెట్టుకున్నారు?
పెట్టుకోకూడదు కదా, అట్లా చేయకూడదు. వాళ్ళు ఇప్పుడు
నా దరిద్రం ఏంటంటే మీ కనీసం మీరు యాక్సెప్ట్ చేసే సంతోషం నాకు. ఈ కాలనీ ఎమిరేట్స్ అమ్ముకోవచ్చండి, ఏం చెప్తున్నావు అని అంటారు.
సార్, తమ కంప్లైంట్ ఇచ్చాను నేను ఆల్రెడీ.
నేను ఇక్కడ ప్లాట్ కొనుక్కుంటున్నప్పుడు కొడుకులు ఇక్కడ స్కూల్ పెడతానండి, ఇక్కడ పార్క్ పెడతానండి, తొక్క పెడతానని చెప్తారు.
మీలానే మా కాలనీలో కూడా మేము కొట్లాడి ఆపుకున్నామండి. ల్యాండ్ 1000 గజాలు ఆపుకున్నాము సార్. ఈ లేఅవుట్లో ఉన్న దానికి ఇది వాళ్ళు అమ్మిన దానికి ఎవరు అమ్మారు, అసలు ఇది అసోసియేషన్ ఎవరు, ఇదంతా తీసి చెక్ చేసి
అన్ని మొత్తం రికార్డు నాకు మొత్తం రికార్డు.
అలాగే ఇది లోపల సార్
రైట్ రైట్ అదే అక్కడ ఏది అది అవును ఏం నడుగుతున్నారు
రోడ్డుకి అప్రోచ్ అయ్యి పని డీయింగ్ చేస్తున్నాం.
అది కూడా ఒకసారి చూడండి. ఏదిలో కుంట కూడా నెక్స్ట్ వస్తాము. మీరు
అది స్కూల్ అని పేరు చెప్పేసి ఎమిరేట్స్ స్కూల్ కోసం అమ్ముకోవచ్చు చెప్పేసి
పెట్టినా కానీ వాడు కట్టి కడతాడు రేపు ఎట్లా వాడికి ఇబ్బంది అవుతుంది, అర్థమైందా?
ఒక్కసారి
అది కూడా వస్తాం.
ఫతేనగర్ నంబర్ సార్.
ఒకేసారి ఒకసారి ఏమనుకోవద్దు.
అంతే
Yes, they did well. దీని విషయం మాత్రం నేనేం కంప్లైంట్ నా సమస్య
సార్.
సైడ్ ఉండి
ఏంటంటే ఆ ఈ తూము సరా
మీడియా కొంచెం
Very good, thank you.
ఆ పక్కన Dumping yard plus పక్కన అపార్ట్మెంట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నీ చేసి ఆ డంపింగ్ యార్డ్ మురికంతా తీసుకొచ్చి మా కాలనీ పెట్టినారు. వీటిని కూడా ఇప్పుడు చూసారు తూము సార్, ఈ తూములో నాలుగు కట్టారు. అక్కడ పక్కన పార్క్ ఉంది. పార్క్ పక్కన ఓ పక్కన జిహెచ్ఎం ఇంజనీరింగ్ వాళ్ళు కట్టారు, ఓ పక్కన ప్రాజెక్ట్ వాళ్ళు కట్టారు. ఈ మధ్య రెండు ఒక 10 దాదాపు 10 మీటర్లు 10 మీటర్లు కలపడానికి ఎవరికి టర్న్ ఓపెన్.
నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు ఇది ఈ నాలా ఇదంతా ఇప్పుడు ఇదంతా
ఇది పార్క్ రెక్టాంగిల్ పార్క్ ఉంది కదండి, ఈ పక్కన నాలా ఒక కట్టారు,
వాగు వెళ్తుంది.
నాలా కట్టారు, డ్రైన్ కట్టారు, క్లోజ్ డ్రైన్ కట్టారు.
డ్రైన్ కట్టారు.
ఈ పక్కన ఒక క్లోజ్ డ్రైన్ కట్టారు. ఈ కార్నర్లో సారు ఒక 10 మీటర్లు, 10 మీటర్లు వాళ్ళు కలపండి బాబు అని నేను అదే ఒకటి చెప్తావు అని చెప్తాను.
కార్పొరేటర్ గారు ఉన్నారు, ఏమైంది?
పెడితే అది ప్రాజెక్ట్ వాళ్ళదండి, ఇది మాకు సంబంధం లేదు, ఇది ఇంజనీరింగ్ వాళ్ళు, ఇది మాకు సంబంధం. మరి ఎవరు చేయాలా ఇది ఈ ఇష్యూ?
మీరు ఒకసారి చెప్తే మనం వెళ్దాం. ఇప్పుడు ఇట్లా వెళ్దాం, చూసొద్దాం, అది కూడా
ఇప్పుడు చూపిస్తా అట్టగా ఉంది
అది
చూద్దాం.
ఆడే
ప్రొజెక్షన్ చేశారు సార్, మేము కనెక్ట్ చేసాం.
చేసి ఒకసారి
అని నేను కానీ దాదాపు 4 సంవత్సరాలుగా రాస్తారు బాబు ఇది కట్టారు.
దానివల్ల ఇప్పుడు నష్టం వెళ్దాం
నష్టం అంటే ఇంకా ఆ రోడ్లో ఉన్న వాళ్ళందరికీ గబ్బు హాయిగా పీలుస్తారు సార్, ఓవర్ ఫ్లో అవుతూ ఉంటుంది.
అవునా? చూద్దాం, వెళ్ళి చూసొద్దాం. అది కూడా చూద్దాం. ఇప్పుడు ఒకసారి వెళ్దాం. I think more than inlet will go and see that this is their problem.
మా colony మా నీళ్ళు అటు నీళ్లు వచ్చేది ఉంటే ఓ తూములకు ఏర్పాటు చేసి అలా ఒక తూము పెట్టారు అక్కడ, ఇంకో తూము ఏర్పాటు చేసి, కానీ మొత్తం 10 మీటర్లు ఓపెన్ పెట్టేసి నీళ్ళు పారుతుంటే నుంచోడం లేదు, కూర్చోడం లేదు అక్కడ.
అంటే ఓపెన్ పెట్టింది క్లీన్ చేయడానికి కోసం క్లీన్ చేయడానికి
ఎంత క్లీన్ ఆ క్లీన్ చేయట్లేదు, ఎవరు చేయట్లేదు, అది చదువుతున్నా. క్లీన్ చేయడం కొంచెం చెత్త పడేస్తున్నారు కూర్చోబెట్టి.
ఏమై ఉంటుందంటే ఒరిజినల్ ఆలోచన చేసినప్పుడు క్లీన్ చేద్దామని అనుకుంటారు, అది మర్చిపోవడం కాదు, జరగదు పని అనుకునే ఎవరు మనం.
ఓ సార్ మర్చిపోయారు.
సో అందుకోసం అది క్లీన్ చేసి క్లోజ్ చేస్తారు.
అదే
అది కాకపోతే మీకు తెలుసు.
5270 గజాలు సార్.
సో ఎవడో కొట్టారని చూస్తున్నాడు అంతే కదా. అది చూస్తాం.
శుభ్రంగా
అన్ని కాలనీల్లో ఇట్లాంటి చాలా చోట్ల ఉన్నాయి, మేము చేస్తాం.
సార్ ఇంకో విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మేము కోర్టులో కేసు చేసినాము. మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ వాళ్ళని, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళని కూడా ఎంప్లాయ్ చేసినాం కేసులో. వాళ్ళకి అన్నీ తెలుసు. మళ్ళీ ఎంఆర్ఓ పిలిచి మమ్మల్ని ఏంది ఏదైనా కూర్చొని మాట్లాడుకోండి, ఇది జరుగుతుంది సార్ కొంచెం.
ఇప్పుడు ఏమన్నాడు కవిరాజా?
సార్ అవును సార్, అవును సార్,
కవిరాజ, ఇప్పుడు ఇంతకుముందు హైడ్రా అనే సంస్థ లేదు, ఇప్పుడు ఒక సంస్థ పెట్టారు.
అవును సార్, అవును.
పెట్టిందే ఎమ్యూనిటీస్ లాంటివి కూడా మాకు ఇచ్చిన మ్యాండేట్. అంటే పార్కులు కానీ ఓపెన్ స్పేస్లు కానీ ఇవన్నీ కాపాడాల్సిన బాధ్యత కూడా హైడ్రా బాధ్యత. సో అందుకోసం ఇప్పుడు మా బాధ్యత అది, మేము ఖచ్చితంగా కాపాడడానికి చేస్తాం.
ఓకే, thank you thank you.
2 డేస్లో మొత్తం డీటెయిల్స్. సంతోషం సార్.
కాలనా శోభనన్న.
శోభనా కొంచెం ముందుకి.
మీ ఇట్లా ప్రతి చోట కాలనీల్లో నేను చూసిన మంచిగా ఇది మంచి కోసం చేసే కొట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన అందరం కలవాలన్నమాట.
Sir, heavy support for lakes, heavy support.
See, not only lake, they are trying to protect the land. So everybody wants to do good things, but there is no channel to do that.
Good thing. Platform is not there. Platform. No platform is available.
Now platform has come through government intervention by Hydra.
Hydra.
So we'll do that.
Unfortunate ఏంటంటే నాకు అఫీషియల్స్ అయితే అమ్ముకోవచ్చు అని చెప్పి నాకు బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు మంచి ఆఫీసర్
మా You are the first person saying that not
How many మేము మీరులాగా మేము మా కాలనీలో చేసి 10 ఏళ్ల క్రితం మేము మా కాలనీ అందరం ఆపినాం, పదనాలు ఆపి కేసు పెట్టినాం.
Now I am morally
ఆగిపోయింది అది. మీరు
ఏడంటే ఎక్కడన్నా?
మోరల్ బూస్ట్ ఉంది సార్. మీ ఫీల్డ్కి వస్తుంటే మాకు సంతోషంగా ఉంది సార్.
చేస్తాం, ప్రొటెక్ట్ చేస్తాం. ఇదంతా ప్రభుత్వ స్థలం. ఈ బస్తీ ఈ లేఅవుట్ వాళ్ళ సంబంధించిన ఆస్తి. అవును సార్. రేపు దీన్ని పార్క్ చేసుకుంటారో లేదా ఇంకేమైనా చేసుకుంటారో వాళ్ళ ఇష్టం.